అందరికీ నమస్కారం. Welcome to Bharathi Media. రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. అధికార పార్టీ అధినేత అడుగులకు మడుగులొత్తుతూ ఆయనకేం కావాలో అలా మాట్లాడే నేతలున్న ఈ రోజుల్లో ఉన్నది ఉన్నట్లు మాట్లాడుతూ ప్రభుత్వంలో జరిగే తప్పుల్ని ఎత్తి చూపుతూ సాక్షాత్తు ముఖ్యమంత్రినే ఎదిరించే నాయకులు ఎంతమంది ఉంటారు? చాలామంది ఉండరు. కానీ ఒక వ్యక్తి ఏదైతే తన ముందు తప్పు జరిగితే ఆ తప్పు గురించి నిక్కచ్చిగా మాట్లాడతారు. దాని ద్వారా ఎన్ని పరిణామాలు జరిగినా ఎదిరించి ముందుకెళ్తారు. ఆయనే రఘురామకృష్ణంరాజు గారు. ఈరోజు రఘురామకృష్ణం రాజు గారితో మనం ఉన్నాము. రాజుగారితో మాట్లాడేది మరిన్ని విషయాలు తెలుసుకుందాం. రాజుగారు నమస్కారం.
నమస్తే.
సార్, ముందుగా మీకు ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున అభినందనలు సార్. గత 5 సంవత్సరాలుగా అవిశ్రాంతంగా పోరాటం చేస్తున్నారు మీరు. వాళ్ళ యొక్క రచ్చబండ ద్వారా మీరు ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు sir?
Waiting for the result.
Sir
రాబోయే 4-5 నెలల్లో సో దీని ప్రతిఫలాన్ని ఆశిస్తున్నాం.
సార్ ఉండవల్లి గారు మాట్లాడుతూ, ఈ జగన్ ఏంటి, ఇతనేమన్నా పిచ్చా ఏంటి, జగన్ అంటే ఎంతో ప్రేమ, ఆయన మీద ఏగ వాలితో కూడా సహించలేని రఘురామకృష్ణం రాజు గారితో ఫైట్ పెట్టుకున్నాడు. ఏదైతే సిబిఐ ఆయన మీద అక్రమ కేసులు వేసిందని ఫైట్ చేశాడు, చాలా దూరం వెళ్ళాడు. అలాంటి రఘురామకృష్ణం రాజు గారు ఇప్పుడు సుప్రీంకోర్టులో అదే సిబిఐ మీద అదే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు త్వరగా తేల్చాలి అంటూ మీరు ఒక పిటిషన్ వేశారు. ఆ రఘురామకృష్ణంరాజు గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏంటి సార్ తేడా ఏంటి?
అతనిలో తేడా గమనించి ఈ రకంగా ఫైట్ చేయవలసిన పరిస్థితి వచ్చింది.
సార్?
అతను చాలా మంచివాడని విశ్వసించాం. సో అందుకని అన్యాయంగా కేసులు పెట్టారని చెప్పి అప్పుడు గట్టిగా సపోర్ట్ చేయటం జరిగింది. తర్వాత రాంగ్ పర్సన్ని సపోర్ట్ చేసామన్న సంగతి కాలక్రమేణా అర్థమైంది.
2024 ఎలక్షన్లో అయిపోయే లోపు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడు అనేది ప్రజల్లో ఒక చర్చ నడుస్తుంది. దీని మీద మీరేం మాట్లాడతారు?
వెళ్తారు అని నేను ఖచ్చితంగా చెప్పలేను, కానీ ఆయన ఖచ్చితంగా అయితే ఓడిపోతారు. సో అది జైలుకి వెళ్ళిన దానికన్నా ఎక్కువ భారం.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, దాంతోపాటు కె చంద్రశేఖరరావు గారు కావచ్చు, మిగతా వాళ్ళు చాలామంది వాళ్ళకి ఎంతో కొంత రాజకీయ వైవిధ్యం ఉండొచ్చు, రాజకీయ వాళ్ళ మధ్య తేడాలు ఉండొచ్చు. కానీ ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని అరెస్టు చేయించడానికి కూడా సాహసించలేదు. చంద్రబాబు నాయుడిని నేను అరెస్టు చేయించాను, నేను మొనగాడిని అని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు అనుకోవచ్చా సార్?
ఆయన ఉద్దేశం అదే, ఆయన ఆశయం అదే, అది నెరవేర్చుకున్నాడు అంతవరకు. బట్ దాని వలన ఆయన ఆశించిన ఫలితం కాకుండా ఫలితం రివర్స్ అయింది.
రివర్స్ అయింది.
కోరిక తీరింది, ఫలితం రివర్స్ అయ్యింది పూర్తిగా.
చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ అయిన రోజు రాజమండ్రి నుంచి అమరావతి వరకు దగ్గర దగ్గరగా 14 గంటలు టైం పట్టింది.
14 గంటలు.
చాలామంది మాట్లాడుతున్నారు, ఓన్లీ తెలుగుదేశం శ్రేణులే కాకుండా మిగతా చాలామంది సామాన్యులు, ఏ పార్టీకి చెందిన వాళ్ళు కూడా వచ్చి ఆయన చూడటానికి వెళ్ళారు.
ఎవరు ఊహించలా. నా ఉద్దేశంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఊహించుండ్రు, జగన్మోహన్ రెడ్డి అసలు ఊహించలా.
సార్
తమ సంఘీభావం తెలియజేయటం కోసం రోడ్ల మీదే పడుకుని వెయిట్ చేశారంటే అన్ఇమాజినబుల్, ఊహాతీతం.
అవును, ఊహాతీతం.
ఇవాళ రోజుల్లో ఒక మనిషిని ఇంకో మనిషి విశ్వసించని రోజుల్లో, మనిషి పక్కకు తిరిగితే క్రిటిసైజ్ చేసే ఈ రోజుల్లో మరి అంత ప్రజాస్పందన అనేది ఊహకందంది. మేమందరం కూడా ఒక 5-6 గంటలు ఈజీగా పడుతుంది అనుకున్నాం, కానీ 14 గంటలు అనేది లేదు, లేదు, ఛాన్సే లేదు.
ఊహించలేదు ఎవరు.